పోటీ చేస్తున్న అనంతపురం పార్లమెంటు అభ్యర్థిగా కామ్రేడ్ టి నాగముత్యాలు, అనంతపురం అర్బన్ అసెంబ్లీ అభ్యర్థిగా ప్రజా సమస్యలపై పోరాడుతున్న కామ్రేడ్ టి రాఘవేంద్రలకు ఓట్లు వేసి గెలిపించండి.
పరిశ్రమలు ఏర్పాటు చేసి యూత్ అంతా కూడా ఎంప్లాయ్మెంట్ కల్పించాలి. విద్యా వైద్య రంగాలు కూడా ప్రైవేట్ పరం కాకుండా ఉచితంగా ప్రభుత్వాలు అందించాలని డిమాండ్, ధరలు తగ్గించాలని డిమాండ్, రైతులకి గిట్టుబాటు ధర కావాలని ఇది అసలైన సమస్య.
ప్రజా ఉద్యమ పార్లమెంట్ అసెంబ్లీలలో వినిపిస్తారు.
ఈ సమస్యల గురించి ఎవరైనా మాట్లాడుతున్నారా? రాజకీయ పార్టీలు వాడిని వీడు తిట్టుకోవడం, వీడిని వాడు తిట్టుకోవడం. మా పార్టీ ఏమంటే ఎన్నికల్లో ప్రభుత్వాలను మార్చినంత మాత్రం మారినంత మాత్రాన ప్రజా సమస్యలు ఎప్పుడో పరిష్కారం అవుతాయంటే మనలాంటి ప్రజలంతా కూడా,
కామెడీ అటు సైడ్ వెళ్ళాలి, అందరూ కనబడతారు.
ప్రజా సంపదను పెట్టుబడిదారులకు దోచిపెడుతున్న పాలక పార్టీలను ఓడించండి.
నువ్వు నేను మీరు ప్రజలంతా కలిసి ఐక్యమయ్యి ప్రభుత్వాలు మెడలు వంచే విధంగా ఫైట్ చేసినప్పుడు సమస్య, అంతవరకు సమస్యలు పరిష్కారం కావు.
ప్రజా ఉద్యమ పార్టీ ఎస్యూసీఐ కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థిని గెలిపించండి. అనంతపురం పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న కామ్రేడ్ టి నాగముత్యాలు అనంతపురం అర్బన్ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కామ్రేడ్ టి రాఘవేంద్రను ఓటు వేసి గెలిపించండి.
ప్రజా చైతన్యం ఎప్పుడు వస్తుందో అప్పుడు సమస్యలు. అప్పుడు కూడా వీళ్ళు మాటలు వింటారు కదా, వీళ్ళు మెడలు వంచొచ్చు. బట్ అట్లాంటి ఉద్యమ పార్టీ మనం. మీరు డబ్బులు ఇచ్చే పార్టీలు ఓటేయద్దు, మభ్య పెట్టే పార్టీలకు ఓటేయద్దు, ఉద్యమ పార్టీ ఎస్యూసీఐ పార్టీకి ఓటేయద్దు.
గెలిపించండి ఎస్యూసీఐ కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థులను గెలిపించండి.
అప్పుడే సమాజంలో చేంజ్ అనేది జరుగుతుంది.
గెలిపించండి, గెలిపించండి.
మీలాంటి యూత్ ఆలోచించి మరీ ఓటేయాలి.
ఓటేయండి ఎస్యూసీఐ కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థులకు ఓటేయండి.
బాక్స్ బాక్స్ పెట్టు, చిన్న బాక్స్
ఓటేయండి, ఓటేయండి. ధరల పెరుగుదల, నిరుద్యోగం, విద్యా వైద్య రంగాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడుతున్నాం.
ఎలక్షన్ల ఖర్చుల కోసం మనం వాళ్ళ దగ్గర నుంచి విరాళాలు
ఎస్యూసీఐ కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థులకు ఓటేయండి.
Thanks.
ఓటేయండి.
आंधी हिंदू आनी है, हमारे सोप के बच्चे को नौकरियां होना, नहीं तो हमारे रेट कम होना, हमारे ये प्रॉब्लम्स है।
అనంతపురం అర్బన్ అసెంబ్లీ నియోజకవర్గ ఎస్యూసీఐ కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థి కామ్రేడ్ డి రాఘవేంద్రకు ఓటేయండి.
तो हमें सोप को भी ये है इसको, हमें सब मिलकर गवर्नमेंट को क्वेश्चन करना।
ఓటేయండి, ఓటేయండి. జిల్లాలో తమ ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేయాలని, నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాటు చేయాలని, ప్రభుత్వ ఆసుపత్రులలో సౌకర్యాలు మెరుగుపరచాలని పోరాడుతున్న ఎస్యూసీఐ కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థులకు ఓటేయండి.
तुम्हें you know बोलते हैं सरकार हमें अलग हो जाना नहीं, हमें सबको मिलाना, हमें मिलाने की कोशिश करते हैं। गवर्नमेंट को हमें सपोर्ट ऐसे अपोज करते हुए क्वेश्चन करना को बोलते हैं एडमिन। तुम्हें जरूर से हमारे पार्टी को वोट करको हम सपोर्ट करते हैं।
ఓటేయండి, ఓటేయండి. రైతులకు కనీస మద్దతు ధర కల్పించాలని,
जाफर इब्राहिम అవునా?
బాక్స్ బాక్స్
జిల్లాలోని ప్రాజెక్టులకు నీటి సౌకర్యాలు కేటాయింపులు పెంచాలని ఉద్యమిస్తున్న
తప్పకుండా ఓటేయండి.
మనం విరాళాలు కూడా
ఎస్యూసీఐ కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థులను గెలిపించండి.
విరాళాలు
గెలిపించండి, గెలిపించండి.
అన్నా.
నేడు దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో కార్మికుల, కర్షకుల పక్షాన మాజీ లేని ఉద్యమాలు నిర్వహిస్తున్న Socialist Unity Centre of India
ప్రయత్నం చేస్తాం.
ఎస్యూసీఐ కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థులకు ఓటేయండి.
మన పార్టీ ఏమంటే ధరలు తగ్గించాలని, ఉద్యోగాలు ఇవ్వాలని, విద్యా వైద్య సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ పోరాడుతూ అందులో భాగంగా ఎన్నికలు నిలబడుతుంది.
రైతులకు కనీస మద్దతు ధర కల్పించాలని, జిల్లాలోని ప్రాజెక్టులకు నీటి సౌకర్యాలు కేటాయింపులు పెంచాలని ఉద్యమిస్తున్న ఎస్యూసీఐ కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థులను గెలిపించండి.
కాబట్టి ఉద్యమ పార్టీకి మీరు ఓటు వేయండి. ఓకే ఓకే
గెలిపించండి, గెలిపించండి.
కావాలని పోరాడుతున్న పార్టీనమ్మా.
ముప్పై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశం శాసనసభల వేదికగా డేటా సూచికకు సందర్భాన్ని అభివృద్ధి కథ దేశంగా రూపుదిద్దుకోలేదు.
అంటే ధరలు పెరిగిపోతున్నాయి కదా, తగ్గించాలని, చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వాలని, మహిళలపైన నేరాలు జరుగుతున్నాయి కదా అవి అరికట్టాలని, మనకి చదువు అందించాలా, ఆసుపత్రులకు
నేడు దేశంలో
అటు వెళ్ళిపో.
పోతే వైద్యం అందించాలని మేము ప్రజలందరినీ కూడా ఐక్యపరిచి ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తున్నాం.
అచ్చు అరుపు లేకుండా పెరుగుతున్న ప్రజలు, నిరుద్యోగం, రైతులకు గిట్టుబాటు ధర లేకపోవడం, పరిశ్రమల మూసివేత ప్రజా జీవితాన్ని దుర్భరం చేస్తున్నాయి.
కాబట్టి పేద ప్రజల సమస్యలు పరిష్కారం కోసం పోరాడుతున్న పార్టీ.
నేటి పాలక పార్టీలు ప్రజా సమస్యలకు రాజీ పడి పెట్టుబడిదారుల సేవలో తరిస్తున్నారు.
తప్పకుండా మీరు మా పార్టీకి ఓటు వేయండి. మభ్య పెట్టే పార్టీలకి, మోసపుచ్చే పార్టీలకి, డబ్బులు ఇచ్చే పార్టీలకి మనం ఓటు వేయకూడదు.
ప్రజలు కులం, ప్రాంతం, మతం, పేరు విభజించి మతోన్మాద రాజకీయాలు చేస్తున్నాయి.
అర్థమైందా?
ఈ పరిణామాలు ఓట్లు వేసి గెలిపించండి. ప్రజా ఉద్యమానికి అసెంబ్లీలో చూపిద్దాం.
పోరాడుతున్నాం. ఈ పోరాటంలో భాగంగానే మేము ఎన్నికల్లో కూడా పోటీ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే చాలా సార్లు పార్టీలు నాయకులు మారినారు, మన బ్రతుకులేం ఈరోజు మారడం లేదు. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా ఐక్యమయ్యి కులమత ప్రాంతాలకు అతీతంగా వాళ్ళని ప్రశ్నించినప్పుడు మాత్రమే ప్రజా సమస్యలు పరిష్కారం అవుతాయి. అట్లాంటి ఉద్యమ పార్టీ మనది, మీరు తప్పకుండా సపోర్ట్ చేయాలి. తప్పకుండా ప్రజా ఉద్యమ పార్టీకి ఓటేయమని అడుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రతిసారి ఇప్పటికి ఎన్నికలు వచ్చినాయి, తర్వాత నాయకులు మారినారు, కానీ ఈరోజు ప్రజా సమస్యలే మౌలిక సమస్యలు మారడం లేదు. కాబట్టి మేమేమంటే ఈరోజు విద్యా వైద్య రంగాల వ్యాపారీకరణ ఆపి అందరికీ కూడా ఉచితంగా విద్యని వైద్యాన్ని అందించాలి, ధరలు తగ్గించాలని, చదువుకున్న పిల్లలందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలా, పరిశ్రమల ఏర్పాటు ఉపాధి ఉపాధిని కల్పించాలి. అదేవిధంగా రైతులకు కనీస మద్దతు ధర చట్టం చేయాలి. ఈ విద్యుత్ ధరలు, బస్ ఛార్జీలు వీటి ఏవైతే పెరుగుతున్నాయో వాటిని తగ్గించాలి. అప్పుడే ప్రజలకు కనీసం ఉపశమనం ఉంటుంది. కాబట్టి అట్లాంటి ఉద్దేశంతో మేము ఉద్యమం ఉద్యమం నిర్మిస్తున్నాము. అదేవిధంగా ఈ ఉద్యమ పార్టీకి ఓటేయమని అడుగుతున్నాం. ఎందుకంటే వెయ్యి సార్లు ఈ ప్రభుత్వాలను మార్చిన ప్రజా సమస్యలు పోవు. కాబట్టి ప్రజలందరూ కూడా కుల మత ప్రాంతాలకు అతీతంగా ఐక్యమయ్యి ప్రభుత్వాలు మెడలు వంచినప్పుడు మాత్రమే ప్రజా సమస్యలు పోతాయి. అట్లాంటి ఉద్యమ ఉద్యమంలో భాగంగానే మేము ఎన్నికల్లో కూడా పోటీ చేస్తున్నాం. తప్పకుండా సపోర్ట్ చేయండి, ఓటేయండి. ఓకే.
Sir sir
ఎలక్షన్ల ఖర్చుల కోసం కూడా మనం ప్రజల దగ్గర నుంచి విరాళాలు చేస్తున్నాము. ఈ పార్టీలను విరాళాలు
సామాన్య ప్రజల సమస్యలు పట్టించుకోవడం లేదు. ధరలు పెరుగుతున్నా పెరుగుదల ఉన్నా పట్టించుకోరు, ఉద్యోగాలు రాకుండా పట్టించుకోరు, రైతుల గురించి పట్టించుకోరు. కాబట్టి ఈరోజు ఎన్నికల సందర్భంగా చర్చ వీటి గురించి జరగాలి, కానీ వారిని వీడు తిట్టుకోవడం, వారిని వాడు తిట్టుకోవడం సరిపోయింది. కాబట్టి ప్రజా ఉద్యమాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాము.
thank you sir. Boss.
ఈ ఎలక్షన్ల ఖర్చుల కోసం మనం ప్రజల దగ్గర నుంచి విరాళాలు చేస్తున్నాము. పాసిబుల్ అయినంత విరాళం.
ప్రజల సమస్యల పరిష్కారం కోసం పోరాడుతున్నాం. ధరలు తగ్గించాలి, చదువుకున్న పిల్లలందరికీ ఉద్యోగాలు, విద్యా వైద్య రంగాల ప్రభుత్వం ఉచితంగా
Thanks.
ప్రజా ప్రజల పక్షం పోరాడుతున్న వాటిని కాబట్టి ఎస్యూసీ పార్టీ.
ఈ పార్టీలను విరాళం.
వీటి గురించి ఏ నాయకుడు మాట్లాడడం లేదు. ఈరోజు ప్రజలు ఇట్లా ధరలు పెరుగుదలతో సతమతమవుతుంటే వీళ్ళు వాళ్ళని తిట్టుకోవడం, వాళ్ళు వీళ్ళని తిట్టుకోవడం తప్ప ఈ రోజు ప్రజల సమస్యలు మేము తీరుస్తామని ఎవరు మాట్లాడడం లేదు. ఈ రోజు ఎన్నికల్లో కూడా ప్రచారం చేస్తున్నారు కదా, ఈ రోజు ఆ నాయకుడు వాని చంపాడు, లేకపోతే వా అక్కడ దొంగతనం చేశాడని తప్ప ఈ రోజు మేము వస్తే ఇవన్నీ చేస్తామని ఎవరు మాట్లాడటం లేదు అసలు. కాబట్టి మేమేం చెప్తున్నామంటే ఈ రోజు ప్రజా సమస్యలు పరిష్కారం కావాలంటే ప్రజలందరూ కూడా కులమత ప్రాంతాలకు అతీతంగా ఐక్యమయ్యి ప్రభుత్వాలు మెడలు ఉంచినప్పుడు మాత్రమే ప్రజా సమస్యలు పరిష్కారం అవుతాయి. అట్లాంటి ఉద్యమ కార్యాచరణతో మేము దేశవ్యాప్తంగా కృషి చేస్తున్నాము. ఇక్కడ కూడా అనంతపురం జిల్లాలో శ్రమ ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఈ కరువును నివారించాలని, రైతులకు కనీస మద్దతు చట్టం చేయాలని మేము పోరాడుతున్నాం. కాబట్టి మేము పోరాడే పార్టీలకు మాత్రమే సపోర్ట్ చేయాలని మేము కోరుతున్నాం. మభ్యపెట్టే పార్టీలకు, డబ్బులు ఇచ్చే పార్టీలకు, మోసం చేసే పార్టీలకు మేము ఓటు వేయము.
ఓటు వేయకూడదు.
కాబట్టి
ప్రజల ప్రజల కోసం నిజంగా పనిచేస్తూ ప్రజా ఉద్యమాని కోసం మీరు ముందుకు రావాలి.
అవును,
కాబట్టి ఈరోజు మన స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది. చాలా పార్టీలు మారినా కానీ ప్రజల బతుకులు మారడం లేదు. కాబట్టి ప్రజల బతుకులు మారాలంటే ఉద్యమం మారాలి. దానికోసం కృషి చేస్తాం.
తప్పకుండా సపోర్ట్ చేస్తాం.
మా పార్టీ అభ్యర్థులు ఓటేయండి.
ఎలక్షన్ల ఖర్చుల కోసం ప్రజల దగ్గర నుంచి విరాళాలు.
ఓటేయండి.
ఎంపీగా.